హాయ్ అండి, బాగున్నారా? Welcome to our channel Akkamma Ruchulu. మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే పెరుగుతో చక్రాలు చేసుకుందాం. అది చేసుకునే ప్రాసెస్ ఎలా చేద్దామో ఏంటో చూపిస్తాను మీకు. వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు పిండి కొలత వేసుకుందాం. 2 డబ్బాలు తీసుకున్నాను నేను, దీంతో కొంచెం ఉంది. ఈ 2 డబ్బాల్లోకి సాల్ట్ సరే కొంచెం, అంటే సరిపోను వేసుకుంటున్నాను, కొంచెమే కదా. కారం, ఇది పచ్చి కారం అండి, ఆశీర్వాదం కారపొడి, చాలా బాగుంది, ఒకసారి చూడండి. వామ్ ఇది, అలాగైతే స్మెల్ ఉండదు కాబట్టి కొంచెం ఇలా నలుచుకుని దీన్ని కొంచెం ఇట్లా కలుపుకుందాం. చూసారా, అంటే శనగపిండి లేకుండా ఉట్టి పెరుగుతూ 2 డబ్బాల పిండికి ఒక్క గ్లాసు. ఈ గ్లాసు వచ్చి అరసాడు అవుతుంది, పావు అవుతుంది. ఒకసారి చూడండి, ఈ గ్లాస్ పెరుగు తీసుకుంటున్నాను నేను. చూసారుగా, పెరుగు, ఉప్పు, కారం, వాము, పెరుగు వేసుకొని ఇది ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలుపుకోవాలి కలగలుపులుగా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. చూసారుగా, ఇట్లా చక్కగా ముద్దగా కలుపుకోవాలి. ఇవన్నీ వాటర్ వేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్తో కూడా కలుపుకోవచ్చు. నేనైతే మామూలు సన్నీళ్ళతోనే కలిపాను. ఇది అయిపోయింది, రెడీ అయిపోయింది. ఈ డబ్బా అర కేజీ డబ్బా, అర కేజీ డబ్బా 2 డబ్బాలు వేసాను. కేజీకి వచ్చి పావు కేజీ పెరుగు తీసుకున్న గ్లాస్ పెరుగు. ఒకసారి చూడండి, రెడీ అయిపోయింది. వంటగదిలోకి వెళ్దాం పండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఈ గిద్దలు చూసారా, ఎప్పుడు మా అమ్మ కొనిపెట్టిందండి, గుర్తుకు అలాగే ఉంచుకున్నాను నేను. అమ్మ అంటే ఇష్టం, అందుకనే ఈ గిద్దలను పోనివ్వలేదు. చాలా ఇష్టం అమ్మంటే నాకు, అందుకని ఈ గిద్దల్ని దాచుకున్నా, ఇలాగే దాచుకున్నా. వీటితోనే చక్రాలు వండుదామని తీసాను. ఇది కొంచెం ఆయిల్లో పెట్టుకుందాం. ఆయిల్లో పెట్టి ఇక్కడ పెట్టుకుంటే ఏమవుతుందంటే తొందరగా దిగుతుంది, బాగుంటుంది.
వాడి ఛానల్ అవుతుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ రుద్దుకుంటున్నాను. ఇలాగ పిండి తీసుకుని ఉంది చూసారా, ఇలాగ పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువైంది, తీస్తున్నాను. ఆయిల్ కాగాలి, కొంచెం బ్రేక్ తీసుకుందాం. ఓకే రెడీ, వేస్తున్నాను చూడండి. ఇప్పుడు కొత్త ఈ గిద్దలు శనగ నూనె కదా, అట్లా పొంగిపోద్ది. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం సిమ్లో పెట్టుకొని చక్కెర వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. చూసారు కదా, ఇది ఇలాగ వస్తాయి. ఇది శనగ నూనె వేసేసరికి ఏమవుతుందంటే మనం చక్కెర వేసేటప్పుడు పొంగుతుంది ఆయిల్. అప్పుడు సిమ్లో పెట్టుకుని వేసుకుంటే ఆ పొంగు వేయంగానే అణిగిపోతుంది. చూసుకోండి, ఎందుకంటే పొంగి ఆయిల్ అంతా పోద్ది. చూసారా ఎంత బాగా గాలి, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, చక్రాలు మనకు రెడీ అయిపోయినాయి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న చక్రాలు చూడండి రెడీ అయినాయి. బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. చూడటానికి బాగున్నాయి, తినటానికి కూడా సూపర్గా ఉన్నాయి. ఒకసారి చూడండి, మన ఛానల్లో ఇది ఫుల్ వీడియో పెట్టాను. ఒకసారి చూసి మీరు ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.